హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండింగ్‌లో ఉన్న సారీస్ కలెక్షన్ అయితే చేస్తున్నాను. నేను వచ్చేసి ఫస్ట్ సారీస్ చూపిస్తాను. తర్వాత ఆ శారీస్ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఏ పేజ్లో తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను అండ్ ఎంత ప్రైస్ పడింది అనేది క్లియర్గా అయితే మెన్షన్ చేస్తాను. ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఏంటంటే పెన్ కలంకారీ శారీస్ అనమాట. పెన్ కలంకారీ శారీస్ వచ్చేసి మనకి బడ్జెట్లో ఉన్నాయి అండ్ కొంచెం హై ప్రైస్లో కూడా ఉన్నాయి. సో హై ప్రైస్లో ఎలాగో కొంచెం పెన్ కలంకారీ అంటే ప్రైస్ ఎక్కువనే ఉన్నాయి, టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా ఉన్నాయి. సో మనకి బడ్జెట్లో నేనైతే శారీస్ తీసుకున్నాను. ఈ శారీ నేను నా సంక్రాంతి ఫెస్టివల్ టైంలో అయితే తీసుకున్నా. చాలా బాగుంటుంది ఇది, మంచి మెంతి కలర్లో ఉంటుంది. శారీ మొత్తం పెన్ కలంకారీ ఇలా ప్రింట్స్ ఉంటాయి కదా, ఇలా ఉంటాయి అన్నమాట. ఒక టూ టైమ్స్ అయితే కట్టుకున్నాను నేను ఈ శారీని. చాలామంది అడిగారు శారీ బాగుంది ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి. ఇందులో ఏంటంటే స్పెషాలిటీ, ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి అండ్ చాలా చూడటానికి కూడా చాలా రిచ్గా క్లాస్గా ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. నేను ఇది వేసుకున్నప్పుడు నా దగ్గర ఉన్న వెల్వెట్ బ్లౌజ్ అయితే పేర్ చేసి వేసుకున్నాను. ఈ శారీ అనేది మనకి సమ్మర్లో కూడా కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ చూడటానికి కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఈ టైంలో చాలామంది పెళ్ళిళ్ళు అవి ఇవి అవుతుంటాయి కదా, సో పట్టు శారీస్ అలా కట్టుకోలేని వాళ్ళు ఇవి చాలా సింపుల్గా వేర్ చేయొచ్చు. ఓకేనా? అండ్ ఈ శారీ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే పేజ్ ఉంటుంది, వాళ్ళది కొత్త పేజ్ అనమాట. వాళ్ళ దగ్గర తీసుకున్నా. ఇది ఇది నేను వాళ్ళ దగ్గర తీసుకున్న ఫస్ట్ శారీ అనమాట. ఇది తీసుకున్న తర్వాత నా దగ్గర అంటే నాకు వాళ్ళ కలెక్షన్ బాగా నచ్చింది అండ్ క్వాలిటీ కూడా బాగా నచ్చింది. సో చాలామందికి సజెస్ట్ చేశాను ఈ పేజ్లో బాగుంటాయి తీసుకోండి అని చెప్పేసి. ఇంకా నేను ఈ శారీయే కాకుండా ఇంకా చాలా కూడా తీసుకున్నా వాళ్ళ దగ్గర, అవి కూడా చూపిస్తా. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి Nellore silk fabric and Nizam border అనమాట. చాలా సింపుల్గా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, వన్ మీటర్ ఉంటుంది ఈజీగా. కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా బాగా సెట్ అవుతుంది అనమాట.
ఓకేనా? వీళ్ళ పేజ్లో మనకి చాలా అంటే cotton sarees and simple party wear sarees అయితే అవైలబుల్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ అయితే ఇస్తాను. నెక్స్ట్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు two thousand two hundred rupees పడింది. సేమ్ ఇదే మోడల్లో సేమ్ శారీ, అంటే సేమ్ కలరే డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి కలర్ అండ్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా నచ్చింది కూడా, అందుకని చెప్పేసి ఈ శారీ తీసుకున్నా. ప్యారెట్ గ్రీన్కి యాష్ కలర్లో కాంబినేషన్లో వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ ఇందాక బ్లౌజ్ లాగానే సింపుల్గానే ఉంటుంది. అండ్ దానికి వచ్చేసి మనకి నిజాం బార్డర్ అయితే ఉంటుంది. సో ఇవి ఇవేమో నెల్లూరు సిల్క్ పైన నిజాం బార్డర్ ఉంటుంది అనమాట. ఇవి ప్రైస్ వచ్చేసి నాకు సేమ్ టూ థౌజండ్ పడింది అనుకుంటా, టూ థౌజండ్ పడింది. నెక్స్ట్ ఈ శారీ కూడా నేను లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ శారీ. షార్ట్స్లో అందరూ చూసే ఉంటారు ఈ బ్లాక్ శారీని. చాలా బాగుంది అని చెప్పేసి చాలామంది అడిగారు, ఎక్కడ తీసుకున్నావు, బాగుంది, ఎలా ఉంది, బరువు ఉందా, శారీ ఎలా ఉంది, స్మూత్గా ఉందా, బరువు ఉందా, ఎలా ఉందని చెప్పేసి చాలామంది అయితే అడిగారు. ఈ శారీ అనేది అంత బరువేం లేదు, కొంచెం లైట్ వెయిట్లోనే ఉంటుంది. అంటే మరీ లైట్ వెయిట్ కాదు, అలానే మరీ ఓవర్ వెయిట్ ఏం కాదు, క్యారీ చేయొచ్చు. చూడటానికి కూడా చాలా లుక్ ఉంది. ఫస్ట్ నేను కూడా బ్లాక్ ఎలా ఉంటుందో అనుకున్నా, కట్టుకున్న తర్వాత చాలా కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. ఈ శారీకి వచ్చిన లేస్ ఉంది, లేస్ బార్డర్ కూడా, ఇది లేసే కానీ చాలా క్వాలిటీ కూడా ఉంది, చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి మనకి మల్టీ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి కూడా ఇలా ఎండ్లో లేస్ అయితే ఇచ్చారు. క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది క్వాలిటీ నచ్చి నేను ఇంకొక టూ శారీస్ కూడా ఆర్డర్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి ఆర్డర్ చేశాను వీళ్ళ దగ్గరే. సేమ్ లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే పేజ్లోనే తీసుకున్నాను ఇది కూడా. ఇంకా నేను ఆర్డర్ చేసిన శారీ కలర్స్ వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. అవి ఇంకా చాలా స్మూత్గా ఉన్నాయి. కొన్ని కొన్ని శారీస్ కలర్ని బట్టి కూడా స్మూత్నెస్ అనేది మారుతుంది కదా. సో ఈ బ్లాక్ కంటే అవి చాలా ఇంకా స్మూత్గా ఉన్నాయి, అసలు జారిపోతున్నాయి అన్నమాట. సో ఈ బ్లాక్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లాక్ పైన ఈ ఇవి ఉంది కదా ప్రింట్ అనేది, ఇది కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుందన్నమాట. నేను ఇవి వేర్ చేసిన పిక్స్ అనేవి పక్కన యాడ్ చేస్తాను, ఇమేజెస్. ఇది ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అలా ఉంటుందన్నమాట. లెవెన్ హండ్రెడ్ అలా పడ్డది ప్రైస్.
సేమ్ లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే పేజ్లోనే తీసుకున్నాను. చాలామంది అడుగు అడిగినారు, ఏంటి ఈ పేజ్లోనే ఎక్కువ తీసుకుంటున్నారు, ఏమన్నా రిలేటివ్సా, ఏమన్నా తెలుసా అని చెప్పేసి. నిజంగా నాకు తెలియదు, బట్ చాలా జెన్యూన్ పర్సన్ అనమాట. క్వాలిటీ ఎప్పుడు బెస్ట్ ఇస్తారు. శారీస్ ఏమన్నా తీసుకున్నా, డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నా క్వాలిటీ అనేది చాలా బాగా నచ్చుతుంది వాళ్ళ దగ్గర నాకు. మనకి రిప్లై చేసేదాన్ని బట్టే మనం కూడా మూవ్ అవుతాము. సో తను ఏంటంటే ఎక్కువ అంటే కస్టమర్స్తోని మాట్లాడే అంటే రెస్పాండ్ అయ్యే విధానం అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. అందుకని చెప్పేసి నేను వాళ్ళ దగ్గర తీసుకుంటాను. పార్టీ వేర్ శారీస్ అని చెప్పేసి రీసెంట్గా నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. దానికి కూడా నాకు మంచి కమెంట్స్ అయితే వచ్చినాయి, బాగున్నాయి ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అనమాట. ఇది ఇంకా నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అవ్వలేదు, ఇంకా మ్యాచింగ్ బ్లౌజ్ కూడా లేదు. ఇది స్టిచ్చింగ్ చేయించుకోవాలి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అలా ఉంది. సేమ్ లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే పేజ్లోంచే ఇవి తీసుకున్నాను నేను. శారీ అనేది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చాలా కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బటర్ క్రేప్ శారీ అనమాట. ఇది మొత్తం అజరక్ ప్రింట్ వచ్చేసి, ఈ మధ్య మనకి అజరక్ శారీస్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అవేమో మనకి ప్రైస్ వచ్చేసి three thousand, four thousand, five thousand కూడా ఉన్నాయి. ఇది కూడా సేమ్ అజరక్ ప్రింట్ ఉంటుంది, కానీ అవేమో అజరక్ డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి, ఇవేమో బటర్ క్రేప్ శారీస్ అనమాట. అంత ప్రైస్ పెట్టలేని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఈ శారీ వచ్చేసి, సెవెన్ ఫిఫ్టీ అనమాట శారీ. ఎంత స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంటుంది శారీ, చాలా కంఫర్ట్, డైలీ వేర్. అండ్ మనం ఎట్లా వాష్ చేసినా సరే ఈ శారీ అస్సలు చినగను కూడా చినగదు. అంటే చాలా చాలా ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. ఈ కలర్ అయితే నాకు మస్తు నచ్చింది. ఇందులో రెడ్ కలర్, బ్లాక్ కలర్ ఉన్నాయి. నాకు ఈ నావీ బ్లూ కలర్ బాగా నచ్చింది. మనం అంటే డైలీ వేర్కి ఇంట్లో అమ్మ వాళ్ళు అలా కట్టుకుంటారు కదా, సో మంచిగా యూజ్ అవుతుంది. డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళైతే డైలీ కట్టుకున్నా కానీ చినగలు కూడా చినగదు, అంత బాగుంది. ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో ఉషా డిజైనర్స్ అన్ అని చాలామందికి తెలిసే ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్నా. ఇంకా నేను ఈ శారీని షార్ట్స్లో కూడా అప్లోడ్ చేయలేదన్నమాట, చేయాలి. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను, నాకు రీసెంట్గానే వచ్చింది బ్లౌజ్, కొంచెం లేట్ అయింది అందుకని చెప్పేసి అప్లోడ్ చేయలేదు.
బ్లౌజ్ అనమాట ఇలా ఈ ఫ్యాబ్రిక్ అంటే సేమ్ ఇలానే వచ్చేసింది బ్లౌజ్ కూడా అజ్రక్ మోడల్లోనే. నేను సింపుల్గా అంటే ఎల్ ఎక్కువ డిజైన్స్ ఏం పెట్టించకుండా, ఎందుకంటే శారీ అనేది చాలా సింపుల్ కాబట్టి సింపుల్గానే స్టిచ్చింగ్ చేయించేసాను. ఇప్పుడు ఇంకా ట్రెండింగ్లో ఉన్న సారీస్ యానిమల్ థీమ్ అని చెప్పేసి వస్తున్నాయి కదా, సో ఆ శారీస్ అనమాట. నేను ఈ శారీ ఆల్రెడీ ఉగాది రోజు కట్టుకున్నాను. దీనికి నేను వేరే ఆపోజిట్ బ్లౌజ్ ఒకటి గ్రీన్ కలర్ బాందిని బ్లౌజ్ ఉంటుంది కదా, అది పేర్ చేసి కట్టుకున్నాను. అప్పటికి స్టిచ్చింగ్ అవ్వలేదని చెప్పేసి. చాలా లైట్ కలర్, లైట్ లైట్ కనకాంబరం కలర్ శారీ అనమాట, పీచ్ కలరు. ఇలాంటి కలర్ అయితే నాకు అసలు ఒక్క శారీ కూడా లేదు. ఇది చాలా అంటే చాలా నచ్చింది, తీసుకున్నాను ఈ శారీ నేను. మొత్తం green colour, yellow colour, light green colour animals వచ్చాయి మొత్తం. ఎలిఫెంట్, డీర్, ర్యాబిట్, చిన్న చిన్నవి పీకాక్స్, ప్యారెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మొత్తం జంగిల్ థీమ్ అనమాట ఇదంతా. శారీ వచ్చేసి చాలా బాగుంటుంది శారీ. ఈ శారీ అసలు షైనింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా షైనింగ్ ఉంది క్లాత్ అయితే. అండ్ సింపుల్ కడి బార్డర్ అనమాట. ఇప్పుడు కడి బార్డర్స్ చాలా రన్ ట్రెండింగ్లో ఉన్నాయి. జంగిల్ థీమ్, యానిమల్ థీమ్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. మస్తు బడ్జెట్ అనమాట ఇది, చాలా తక్కువ ప్రైజే అనమాట. నార్మల్గా అవి వచ్చేసి శారీస్ మనకి ఫోర్ థౌజండ్, ఫైవ్ థౌజండ్, కడి బార్డర్ శారీస్ కూడా minimum two thousand two hundred ఉన్నాయి కదా. ఇది నేను థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నా మాత్రికా ఫ్యాషన్స్ అనే ఇన్స్టా పేజ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ యానిమల్ థీమ్లోనే ఇది ఇంకో కలర్ అనమాట. ఇది మా వదిన శారీ ఇక్కడే ఉంది, నేనే ఆర్డర్ చేశాను సేమ్ పేజ్ నుంచి, సేమ్ ప్రైస్, మాత్రికా ఫ్యాషన్స్ అనమాట పేజ్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బెస్ట్ అనిపించింది ఈ ప్రైస్ అయితే నాకు. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి షైనింగ్ ఉంది, కడీ జా కడీ బార్డర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఇట్లా శారీ కట్టుకుంటే కొంచెం ఇట్లా లేసినట్టు ఉంటుంది కదా, సేమ్ అలా ఏం ఉండదు, మంచిగా వాలిపోయినట్టు ఉంటుంది శారీ వచ్చేసి. దీనికి కూడా సేమ్ బ్లౌజు సింపుల్ బూటీస్ వచ్చేసి ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇదేమో పళ్ళు అనమాట. సేమ్ ఆ శారీకి కూడా అలానే ఉంటుంది పళ్ళు. ఇప్పుడు నేను చూపించినవన్నీ ప్రెజెంట్ ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండింగ్‌లో ఉన్న శారీస్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాళ్ళ పేజెస్ చెక్ చేసి తీసుకోండి. రీసెంట్గానే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, వాటికి కూడా నాకు మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ మీరందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని షేర్ కూడా చేయండి, అప్పుడే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. వీడియో చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. బాయ్.